హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి XUV five hundred అండి, డబ్ల్యూ టెన్ వర్షన్ ఇది. మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పదిహేను మోడల్ ఇది. సన్ రూఫ్ వెహికల్ అండి. రీడింగ్ వచ్చి లక్ష యాభై వేల కిలోమీటర్లుగా తిరిగింది. ఇన్సూరెన్స్ అయితే లైవ్లో ఉందండి. టైర్స్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ బటన్తో ఉన్నాయి. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉందండి, ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంటీరియర్ అంతా బాగుంది. ఇంజిన్ అంతా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఎనిమిది లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు కస్టమరు. రాజమండ్రి సరౌండింగ్లో ఉంది. వెహికల్ దగ్గరకు వచ్చి చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవ- తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కున్నట్లయితే మన వాట్సాప్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.